హాయ్, హలో, నమస్తే. ఇప్పుడు శ్రావణ మాసం కదండి, అమ్మవారికి చిట్టి గాజులు మాలగా తయారు చేసి వేస్తే చాలా మంచిది. నేను ఆల్రెడీ మాలగా చేసి అమ్మవారికి వేశాను, అది షార్ట్ వీడియో కూడా పెట్టాను. ఒకసారి చెక్ చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అలాగే అమ్మవారికి వేస్తున్నాం కాబట్టి ఆ గాజులను శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. నేను ఎలా క్లీన్ చేసుకుంటాను, అలాగే నేను ఎలా మాలగా తయారు చేశాను, అండ్ అలాగే నేను చిన్న చిన్న పొరపాట్లు అయితే చేశాను, అవి కూడా షేర్ చేస్తాను, మీకు హెల్ప్ అవుతుంది కదా. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకోవాలి. అలాగే కొంచెం పాలను కూడా యాడ్ చేశాను, అండ్ పసుపు అలాగే కుంకుమను కూడా యాడ్ చేసుకున్నాను. మీరు మొత్తం పాలైనా తీసుకోవచ్చండి, నేనైతే అవి కొంచెం అవి కొంచెం తీసుకున్నాను. తర్వాత ఇందులో నేనైతే green colour, red colour, yellow colour ఈ మూడు కలర్స్ తీసుకున్నాను చిట్టి గాజులు. వీటన్నిటిని కూడా వేసి శుభ్రంగా నీట్గా వాటర్లో క్లీన్ చేసుకోవాలి అండి. అది మీ ఇష్టం అనమాట. కలర్స్ అనేవి ఎవరికి ఏ కలర్ నచ్చితే అది తీసుకోవచ్చు. మొత్తం రెడ్ అయినా తీసుకోవచ్చు, లేదా గ్రీన్ అయినా తీసుకోవచ్చు, ఎల్లో అయినా తీసుకోవచ్చు. ఇంకా కలర్స్ కూడా ఉంటాయన్నమాట. ఇవైతే బాగా ఇష్టం కదా అమ్మవారికి అని చెప్పేసి నేను ఈ కలర్స్ అయితే తీసుకున్నాను. నేనైతే నూట ఎనిమిది చిట్టి గాజులతోటి మాల తయారు చేద్దాం అనుకున్నాను. ఇలా అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో శుభ్రమైన ఒక క్లాత్, చిన్న టవల్ అయితే తీసుకున్నాను. ఆ టవల్లోకి వేసుకొని ఇట్లా అంతా కూడా నీట్గా గాజులన్నింటినీ నీట్గా శుభ్రం చేసుకోవాలండి. ఆ తర్వాత ఏంటంటే దారంతో మనం మాలగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ దారానికి కూడా కొంచెం పసుపును రాసుకోవాలి. నార్మల్గా అయితే బయట షాపుల్లో కొంచెం లావుగా ఉంటుంది కదా, పూజ మందిరానికి యూస్ చేసే దారాలు అవి ఉంటాయన్నమాట. బట్ అవి మా ఇంట్లో లేదని చెప్పేసి నేను దారాన్ని నార్మల్గా మనం యూస్ చేసే దారాన్ని పదకొండు చుట్లుగా తీసుకొని ఈ విధంగా పసుపు రాసేసి ఈ దారంతో మాలగా తయారు చేసుకున్నానండి. నేను దారాన్ని కొంచెం సైజ్ అనేది తక్కువ తీసుకున్నాను అనమాట. కొంచెం ఎక్కువ లాంగ్ తీసుకోవాల్సింది, తక్కువ తీసుకోవడం వల్ల అది సరిపోలేదనమాట మాల. మళ్ళీ కూడా పదకొండు చుట్లు దారం తీసుకొని దాన్ని పసుపు రాసేసి దాన్ని అటాచ్ చేసి అప్పుడు మాల ప్రిపేర్ చేశాను. అండ్ ఇలా కట్టేటప్పుడు కూడా కొంచెం దారం ఎక్కువ ఉంచేలా చూసుకోండి, ఎందుకంటే పటానికి కట్టడానికి వీలుగా ఉంటుందన్నమాట. నేనైతే కొంచెం సైజ్ తక్కువ ఉంచాను, బట్ తర్వాత కొంచెం తీసుకొని మళ్ళీ అటాచ్ చేసుకున్నాను అనమాట. కాబట్టి మీరు ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ ఈ మిస్టేక్స్ చేయొద్దు. అండ్ అలాగే నేను గాజులు తీసుకునేటప్పుడు కూడా చిన్న మిస్టేక్ చేశానండి. వాళ్ళు ఇచ్చేటప్పుడు డైరెక్ట్గా ఇచ్చారు, కరెక్ట్గా ఇచ్చారు, వన్ నాట్ ఎయిట్ ఇచ్చారు, ఏ బ్రేక్స్ లేవండి, అన్నీ మంచిగా ఉన్నాయని చెప్పేసి ఇచ్చేశారు. నేనైతే చెక్ చేసుకోలేదు, సరే వాళ్ళు మంచిగానే ఇస్తారు కదా అని చెప్పేసి. కాకపోతే ఎక్స్ట్రా ఒక టూ తీసుకున్నాను అనమాట, అంతే. కాకపోతే గాజులను ఒక్కసారైనా చూడాల్సింది నేను. కొన్ని కొన్ని గాజులు ఏంటంటే వంకరగా ఉన్నాయి, కొన్ని కొన్ని లావు ఉన్నాయి, కొన్ని కొన్ని కొంచెం డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఏవి సరిగా లేవు. గ్రీన్ ఏమో చాలా తక్కువ సైజులో ఉన్నాయి, రెడ్ ఏమో కొన్ని ఎక్కువ సైజులో ఉన్నాయి, ఎల్లో ఒక్కటే కొంచెం పర్ఫెక్ట్గా అనిపించింది. కానీ గాజులన్నీ మిగిలినవన్నీ కూడా అటు ఇటు ఉన్నాయి. దానివల్ల ఏంటంటే మాల ప్రిపేర్ చేసినా కానీ అంత నీట్గా అనిపించలే. మంచిగా మాల కట్టుకున్నాను, కరెక్ట్గా కుదిరింది, అంతా బాగుంది. కానీ కాకపోతే చూడ్డానికి కొంచెం లుక్ అనేది అంత మంచిగా అనిపించలేదన్నమాట. కాబట్టి తీసుకునేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి గాజుల్ని. ఇక్కడ ఎక్కువ ఎక్కడ దొరకలేదు గాజులు. దానివల్ల ఏంటంటే ఒక అతన్ని అడిగితే సాయంత్రం కల్లా తీసుకొచ్చి ఇస్తాను అన్నాడు మార్నింగ్ అడిగితే. అందువల్ల నేను ఏమీ కూడా క్లియర్గా చెక్ చేసుకోలేదన్నమాట. సో మీరు తీసుకునేటప్పుడు అన్నీ కూడా నీట్గా ఉన్నాయా లేదా, గాజులన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసి తీసుకోండి. బట్ బ్రేక్స్ అయితే లేవండి, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. గాజులే అనమాట చాలా వంకరగా చూస్తున్నారు కదా, అట్లా కొన్ని కొన్ని బాగాలేవు అనమాట. దానివల్ల ఏంటంటే మాల మనం కట్టినా కానీ అంత నీట్గా అనిపించదు. బట్ ఫైనల్లీ మాల అయితే ప్రిపేర్ చేసేసాను. చాలా బాగా వచ్చింది మాల. కాకపోతే కొంచెం నీట్గా అనిపించలేదన్నమాట. అమ్మవారికి వేసిన తర్వాత లుక్ అయితే ఇంక అస్సలు మారిపోయింది అనుకోండి, చాలా బాగుంది. అండ్ మా ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో వచ్చేసి కొంచెం చిన్న సైజు ఉంది, పెద్ద సైజులో ఉంది కానీ అందులో లక్ష్మీదేవి, వినాయకుడు స్వామి, అలాగే సరస్వతీదేవి ముగ్గురు ఉన్నారు. అందుకని చెప్పేసి సపరేట్గా మాకు ఒక లక్ష్మీదేవి చిన్న ఫోటో ఉందన్నమాట. ఆ ఫోటోకి వేయడానికి ఆ మాల అయితే చాలా పెద్దదైపోయింది. అందుకని చెప్పేసి నేను రెండు మాలలుగా వేశాను. ఆ మాలలు వేసినప్పుడు కూడా మనం కొంచెం గాజులు కదండి, కొంచెం వేసినప్పుడు బరువుకి కిందకి పడిపోతుంటాయి అన్నమాట. వెనకాల ఈ దారాన్ని పెట్టేసి ప్లాస్టిక్తో అతి అతికిచ్చేసాను అనమాట. దానివల్ల ఏంటంటే అవి కింద పడిపోకుండా అట్లానే ఉన్నాయి నీట్గా. సో ఒకసారి షార్ట్ వీడియో చూడకపోతే చూడండి, మీకు అర్థమవుతుంది నేను ఎలా వేశాను అనేది. ఆన్లైన్లో డైరెక్ట్గా మాల తయారు చేసినవి కూడా ఉంటాయి, బట్ నా చేతులతో నేనైతే తయారు చేసుకోవాలనుకున్నాను, అందుకే అనమాట సపరేట్గా తీసుకున్నాను. తయారు చేసిన తర్వాత మాల ఎలా ఉంది అనేది చూడండి. సో నాకైతే చాలా బాగా నచ్చింది. కొంచెం డిసప్పాయింట్ అనమాట, అదొక్కటే అనమాట, కరెక్ట్గా లేవు గాజులు అనేవి. సో ఇంకా మిగతా అంతా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చితే, మీకు హెల్ప్ అయితే తప్పకుండా షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.